Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో surplus micro nutrients గురించి పూర్తి సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. Surplus micro nutrient అంటే ఏమిటి, ఇందులో టెక్నికల్ కంపోజిషన్ ఏమిటి, ఇది ఏ విధంగా పనిచేస్తుంది, దీని యొక్క ఉపయోగాలు ఏమిటి, దీని యొక్క ధర ఎంత, దీని యొక్క మోతాదు ఎంత, ఇది పంటలపై ఏ దశలో ఉపయోగించాలి, ఏ ఏ పంటలో వాడుకోవచ్చు, ఈ సర్ప్లస్ మైక్రోన్యూట్రియంట్స్ గురించి ఏ టు జెడ్ సమాచారం కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనము తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. ముందుగా వీడియోలోకి వచ్చినట్లయితే సర్ప్లస్ మైక్రోన్యూట్రియంట్ అంటే ఏమిటి? ఇది టాటా వారి వన్ ఆఫ్ the best ఉత్పాదనగా చెప్పవచ్చు. ఇది పాతదే అయినప్పటికీ చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి ఒక బెస్ట్ ఉత్పాదనగా చెప్పవచ్చు. ఇది మైక్రోన్యూట్రియన్స్గా పనిచేస్తుంది. అనగా అదేవిధంగా ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇందులో ఇందులో టెక్నికల్ కంపోజిషన్ ఏమిటి మనం కనుక చూసుకున్నట్లయితే ఇందులో చాలా రకాల టెక్నికల్ టెక్నికల్ కంపోజిషన్ అయితే ఉంటుందన్నమాట. ఇందులో జింక్, ఐరన్, మెగ్నీషియం, అదేవిధంగా కాపర్ వంటి టెక్నికల్ కంపోజిషన్ కలిసి ఉన్నాయి. ఈ విధంగా జింక్, మెగ్నీషియం, ఐరన్, కాపర్ ఇవంటి మైక్రోన్యూట్రియంట్స్ కలిసి ఉండటం వల్ల మొక్కలకు సూక్ష్మ పోషకాలు పూరించడంలోనూ ఇది ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు. దీనిని ఏ ఏ పంటలో వాడుకోవచ్చు ఒకసారి మనం చూసుకున్నట్లయితే దీనిని అన్ని రకాల కూరగాయ పంటల్లోనూ, పండ్ల పంటల్లోనూ, వాణిజ్య పంటల్లోనూ, అదేవిధంగా అన్ని రకాల పూల పంటల్లోనూ, దాదాపుగా అన్ని రకాల పం పంటలలో దీనిని వాడుకోవచ్చు. ఇది సూక్ష్మ పోషకాలు పూరించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది కాబట్టి టాటా వారి సర్ప్లస్ యొక్క ఉపయోగాలు మనం కనుక చూసుకున్నట్లయితే దీనిని పంటలపై పిచికారీ చేసినట్లయితే మొక్కలలో ముందుగా క్లోరోఫిల్ శాతాన్ని పెంచి మొక్క పచ్చగా ఆరోగ్యంగా పెరిగే విధంగా చేస్తుంది. అదేవిధంగా పెరుగుదలలోనూ ప్రధాన పాత్ర పోషిస్తుంది. వేర్ల వ్యవస్థ వృద్ధి చెందే చెందేందుకు అదేవిధంగా పూతరాల సమస్యను కూడా ఇది ప్రధానంగా తగ్గిస్తుందనే చెప్పవచ్చు. అదే దీంతో పాటుగా అధిక సంఖ్యలో పూత కాత రావడంలోనూ ముఖ్య పాత్ర పోషిస్తుంది సర్ప్లస్. దీంతో పాటుగా కాయ సైజు పెంచి కాయ అనేది ఆకర్షణీయంగా ఉండేందుకు దోహదపడుతుంది. వీటితో పాటుగా మొక్క మన పంట ఏదైతే ఉందో పసుపు రంగులోకి మారినప్పుడు దీనిని పిచికారి చేసి చేసినట్లయితే మొక్క అనేది పచ్చగా ఆరోగ్యంగా పెరిగేందుకు ఇది ప్రధానంగా పనిచేస్తుందనే చెప్పవచ్చు. అయితే దీనిని పంటలలో ఎన్నిసార్లు పిచికారి చేసుకోవాలి మనం కనుక మనం చూసుకున్నట్లయితే దీనిని పంటలపై రెండు నుండి మూడు సార్లు పిచికారీ చేసుకోవచ్చు. దీనిని పంటలపై పది నుంచి పన్నెండు రోజుల వ్యవధిలో మార్చి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది.
ఈ సర్ప్లస్ యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే మూడు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవచ్చు. దీని ధర విషయం ధర దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే ధర అనేది మార్కెట్ ప్రాంతాలను బట్టి మార్కెట్ ధరలో వ్యత్యాసం ఉండవచ్చు. దీని యొక్క ధర నాలుగు వందల ఎంఎల్ మార్కెట్లో నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. ఈ టాటా వారి సర్ప్లస్ను పంటల యొక్క ఏ దశలో పిచికారీ చేసుకోవాలి, పంట ఏ సమయంలో పిచికారీ చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అని మనం కనుక చూసుకున్నట్లయితే దీన్ని దాదాపుగా పంట అన్ని దశల్లో వాడుకోవచ్చు. కానీ ప్రధానంగా ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే దీనిని పూత ఏర్పడే ముందు దశలో, అదేవిధంగా పూత నుండి కాయలు ఏర్పడే దశలో, ఈ విధంగా రెండు దశల్లో రెండు సార్లు మనం కనుక పంటకు పిచికారీ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. దీనితో పాటుగా ఇతర ఇన్సెక్టిసైడ్ కానీ ఫంగిసైడ్ కానీ టానిక్ వంటి మందులను కలిపి వాడుకోవచ్చా అని మీకు డౌట్ రావచ్చు. అయితే దీనితో పాటుగా అన్ని రకాల మందులను కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. కానీ దీనికి సపరేట్గా మనం పిచికారీ చేసుకున్నట్లయితే వందకి వంద శాతం మనకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఈ విధంగా టాటా వారి సర్ప్లస్ను పంటలపై పిచికారీ చేసుకుని చేసినప్పుడు మొక్కలలో సూక్ష్మ పోషక లోపాన్ని పూరించి మొక్క ఆరోగ్యంగా పెరిగేందుకు, పంట అనేది దిగుబడి రావడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఇది టాటా వారి సర్ప్లస్ గురించి A to A to Z సమాచారం కూడా మీకు తెలిసింది అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరు చూడవచ్చు అన్నమాట. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. సో thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.